హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మంచి వీడియో అయితే కరెక్ట్గా నూట ఇరవై గజాల సైట్ అయితే అమ్మకానికి వచ్చింది. ఆ వివరాలు ఇప్పుడు నేను తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చూసే ఈ మెయిన్ రోడ్ ఉన్నది కదా, మన కాకినాడ జగన్నాథపురం నుంచి కొవ్వూరు వెళ్ళే రోడ్లో సబ్బుల ఫ్యాక్టరీ ఉన్నది ఫ్రెండ్స్. ఆ సబ్బుల ఫ్యాక్టరీ పక్కనే ఇప్పుడు చూసేదే సబ్బుల ఫ్యాక్టరీ. ఆ సబ్బుల ఫ్యాక్టరీ పక్కనే ఒక లేఅవుట్ ఉంది. ఆ లేఅవుట్లో అయితే కరెక్ట్గా నూట ఇరవై గజాల్లో ఒక ఒక అందమైన ఇల్లు కట్టుకోవడానికి మాత్రం ఈ సైట్ అయితే మనకు బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మంచి రెసిడెన్షియల్ ఏరియా, ఏరియా అయితే చాలా బాగుంటుంది. గ్రౌండ్ వాటర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇంకొక విషయం ఏంటంటే డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఈ సైట్ని, డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు చూసేదే ఈ సైట్ ఫ్రెండ్స్. ఆ బిల్డింగ్ ఉంది కదా, ఆ బిల్డింగ్ ఉన్న బ్యాక్ సైడ్ ఉన్నది ఇదంతా సైట్ ఫ్రెండ్స్. నూట ఇరవై గజాల సైటు, చాలా అంటే చాలా అద్భుతమైన ఇల్లు అవుతుంది నూట ఇరవై గజాల్లో. ఇంకా కొలతలు కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, కొలతలు కూడా చాలా బాగున్నాయి. ఇంకొకటి ఏంటంటే మెయిన్ రోడ్డుకి ఇప్పుడు చూసిన సబ్బుల ఫ్యాక్టరీ మెయిన్ రోడ్ ఉంది కదా, ఆ మెయిన్ రోడ్డుకి జస్ట్ అలా నడుచుకుని వెళ్ళిపోవచ్చు. అంటే ఒక రెండు వందల మీటర్ల దూరంలోనే మెయిన్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. జస్ట్ రెండు వందల మీటర్ల దూరంలోనే మెయిన్ రోడ్ ఉంది. అది కూడా నేను శాటిలైట్ ఫోటో మీకు క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, కొలతలు వచ్చేసరికి ముప్పై ఇంటూ ముప్పై ఆరు నూట ఇరవై గజాల సైటు. ఈ మంచి కొలతలతో ఉన్న సైట్లో మనకు నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు. దీని ఫేసింగ్ ఏంటంటే west facing, west facing friends. చూడండి వెస్ట్ ఫేసింగ్. అలాగే దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు. అలాగే త్రీ ఫేస్ కరెంట్ లైన్ కూడా ఉంది. అలాగే జగన్నాథపురానికి జస్ట్ ఒక కిలోమీటర్ దూరంలోనే ఈ లేఅవుట్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇల్లులు కట్టుకుని హాయిగా జీవిస్తున్నారు. మెయిన్ వచ్చేసరికి రోడ్డు కూడా చాలా పెద్ద రోడ్డు ఫ్రెండ్స్, ముప్పై మూడు అడుగుల రోడ్డు, లేఅవుట్ సైట్ ఫ్రెండ్స్. ఇది లేఅవుట్లోని సైటు. చాలా మంచి వాతావరణం గల ఏరియాలోనే ఈ సైట్ అయితే ఉంది. మనకు నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు. జగన్నాథపురం బ్రిడ్జికి కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనే జగన్నాథపురం బ్రిడ్జ్, అలాగే రైతు బజార్లు ఉన్నాయి. స్కూల్కి పిల్లలకి స్కూల్స్కి కానీ కాలేజెస్ కానీ ఏ ఇబ్బంది పడిన అవసరం లేదు ఈ సైట్ కొనుక్కుని ఇల్లు కట్టుకుంటే. చూడండి రోడ్డు ఎంత పెద్దది ఉందో. అలాగే త్రీ ఫేస్ లైన్ కరెంట్ లైన్ ఉంది, అన్ని సదుపాయాలు ఉన్నాయి. గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా ఇది డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనేసి అంటే ఓనర్కి కాల్ చేయండి, ఆయనే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే ఒక గజం కాస్ట్ వచ్చేసరికి ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్క గజం కాస్ట్ వచ్చేసరికి ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారు. అందులో కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ ఎంతో కొంత తగ్గుతారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక గజం ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారు. అలా చూసుకుంటే ఇరవై ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు అవుతుంది ఫ్రెండ్స్. అంటే నూట ఇరవై గజాల సైటు ఇరవై ఒక్క వెయ్యి చెప్పుని చూసుకుంటే చూడండి ఇరవై ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు అవుతుంది. రేటు కూడా ఇంకా తగ్గే అవకాశం ఉంది. అందులోని లేఅవుట్లోని సైటు, రోడ్డు కూడా పెద్దది, అన్ని అందుబాటులో ఉండే ఏరియాలో ఈ సైట్ దొరకడం నిజంగా అదృష్టమే. నూట ఇరవై గజాల్లో సైట్ దొరకడం చాలా అదృష్టమే, ఎందుకంటే ప్రతి సామాన్యుడు కూడా కొనుక్కోవచ్చు. అలాగే లోన్ పెట్టుకుని ఇల్లు కట్టుకుంటే ఏ ఇబ్బంది లేకుండా హాయిగా ఉంటుంది. మీ సొంత ఇంటి కల మీకు నెరవేరుతుంది ఫ్రెండ్స్. అందుకనేసి దయచేసి ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే ఇప్పుడే వెంటనే వెంటనే ఓనర్ గారికి కాల్ చేయండి. ఎందుకంటే సైటు నూట ఇరవై గజాల సైటు దొరకడమే అదృష్టం, వెంటనే సేల్ అయిపోతుంది ఫ్రెండ్స్. మీకు అంత తక్కువ ధరలో దొరకడం కూడా నిజ- నిజంగా బెస్టే, బెస్ట్ ప్రైస్లోనే దొరుకుతుంది అనేసి నేను చెప్తాను. ఎందుకంటే మెయిన్ రోడ్డుకి బాగా దగ్గర, రెండు వందల రెండు వందల మీటర్ల దూరంలోనే ఉంది అనేసి అంటే బాగా దగ్గర కాబట్టి వదులుకోకండి.